హాయ్ అండి, ఈరోజు అన్ని రకాల వెరైటీస్ మనం చూద్దాము. అందులో కూడా మనకి ప్యూర్ మెటీరియల్లో ఉన్నటువంటి శారీస్ అనేది మీకు చూపించాలి అనుకుంటున్నాను. దీంట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చాయి, దానికి దీనికి తేడా ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు. ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్, ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో ఉంటుందన్నమాట. మన దగ్గర అన్ని కూడా రీజనబుల్ రేట్స్ ఉంటాయి. అలాగే మీకు ఇక్కడ రేట్కి ఇన్స్టాగ్రామ్లో మేము పెట్టిన రేట్కి తేడా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా చూస్తే ఒక 20 rupees, 15 rupees, 20 rupees, 30 rupees మీరు తక్కువకు వస్తుంది. ఒక్కొక్కసారి మేము అక్కడ రేట్ ఎక్కువ పెడతాం, ఇక్కడ తక్కువ పెడతాం. ఒక్కసారి ఇక్కడ రేట్ ఎక్కువ పెడతాం, అక్కడ తక్కువ పెడతాం. పెద్దగా వేరియేషన్ అయితే ఏమీ ఉండదు, కానీ ఒక 15 రూపీస్ నుంచి 30 రూపీస్ మార్జిన్ లోపు మీకు కొంచెం తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక లుక్ అటు కూడా వేశారు అనుకోండి, కొంచెం తగ్గుతుంది కదా. అలాగే ఆ లింక్ తీసుకొచ్చి మేము డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము, మీరు డిస్క్రిప్షన్లో అయినా కూడా చూడొచ్చు. ఓకేనా? చక్కగా దాన్ని కూడా ఫాలో అవ్వండి. సారీస్ అయితే ఎవ్రీడే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేసేస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నాం కదా, ఈ 2 నెంబర్స్కి ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉంది సిస్టర్స్. ఇంకా ఫోన్ పే అయితే వర్క్ చేయట్లేదు. అలాగే మనకి పేటిఎం కానీ, అమెజాన్ పే కానీ, లేకపోతే క్రెడ్ యాప్ కానీ ఇవేమీ కూడా లేవు. ఓన్లీ గూగుల్ పే చేస్తే మాకు ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. అందరూ కూడా చాలా చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. నిజంగా వాళ్ళందరికీ కూడా thank you so much. వాళ్ళ దగ్గర లేకపోయినా వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరి దగ్గర వేయించి నా స్క్రీన్ షాట్ అయితే నాకు పెడుతున్నారు. చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. ఈ రోజు నేను చూపించేవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ అయిన సారీస్ అన్నమాట. స్పెషల్ కలెక్షన్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే నేను ఎప్పుడో రీస్టాక్ పెడితే అవి ఇప్పుడు వచ్చాయండి. అన్నీ కూడా ఒక్కొక్క వెరైటీ మనకి 30 to 40 saris వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఈ సారీ గురించి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే దీంట్లో మనకి 3 రకాల క్వాలిటీస్ వచ్చాయండి. డాలర్ సిల్క్లో వచ్చింది, మష్రూమ్ సిల్క్లోనే సెకండ్ క్వాలిటీలో వచ్చింది. అలాగే మనకి మష్రూమ్ సిల్క్లోనే ఫైన్ క్వాలిటీ ఒకటి ఉంటుంది. దాన్ని ఏమంటారంటే మనకి పట్టు సిల్క్ అంటారు, సెమీ పట్టు సిల్క్ అంటారు. అది క్లాత్ కూడా నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తాను. మళ్ళీ వాళ్ళు ఎవరో తక్కువ పెట్టారు, మీరు ఎక్కువ పెట్టారు అనే క్వశ్చన్స్ అయితే అడగకండి, ఎందుకంటే మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. వేరియేషన్ అయితే మనకి 3 క్వాలిటీస్ వచ్చాయి. వీటిల్లోనే మనకి త్రీ వెరైటీస్ వచ్చాయి. 550 రూపీస్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. కానీ ఈ సారీస్ ఎందుకు అందరూ అంత ఎక్కువ మంది అడుగుతున్నారు అంటే క్లాస్గా ఉంటాయండి. లుక్ మాత్రం మనకి చాలా క్లాసీ లుక్ ఉంటాయి. యాక్చువల్గా పీచ్ మోడ్ మీకు తెలుసు కదా, ఒక వెబ్సైట్, దాంట్లో ఇవే కలెక్షన్ మనకి 999 పెట్టారు. అది ప్యూర్ మెటీరియల్, ఓకే, ప్యూర్ మెటీరియల్లో ఉంటుంది. దాంట్లో అదే మెటీరియల్ మనం తీసుకొచ్చాం. కాకపోతే మనం మార్జిన్ ఎక్కువ వేసుకోం కాబట్టి ఈ రేటుకి వచ్చేస్తుంది. మనం కూడా ఏ 300 400 ఒక సారీ మీద మార్జిన్ వేసుకుంటే మనం కూడా ఒక్క రూపాయి తక్కువ 1000 రూపాయలు అయితే మనం కూడా పెట్టేసి అమ్మొచ్చు ప్యూర్ మెటీరియల్ అని చెప్పేసి. కానీ మనకి ఏంటంటే 100 రూపీస్ కాన్సెప్ట్ అనమాట. 100 రూపీస్, ఒక్కొక్కసారి 110 రూపీస్ అట్లా వస్తుంది. ఒక్కొక్కసారి 70 రూపీస్లోనే మేము ఇచ్చేస్తూ ఉంటాం, ఎందుకంటే ఎక్కువ స్టాక్ వచ్చింది అనుకోండి 70 రూపీస్ మార్జిన్లోనే ఇస్తూ ఉంటాము. సో అందుకోసమని ఆ కొంచెం ఆ వేరియేషన్స్ వస్తూ ఉంటాయి. 550 రూపీస్ నుంచి ఇందులో మనకి స్టార్టింగ్ రేంజ్ ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ మీకు నంబర్స్ కూడా ఏమి ఇవ్వట్లేదు అండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ కాబట్టి మాకు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఉంటుంది కాబట్టి. ఓకే, ఇది వచ్చేసి మీకు ప్యూర్ బ్లాక్ కలర్ అండి. చక్కగా జరీ ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఈ మెటీరియల్ ఎస్పెషల్లీ మనకి పట్టు సిల్క్ టైప్లో చాలా సాఫ్ట్ మెటీరియల్, లిటిల్ బిట్ మనకి షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి ఫిష్ టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది. క్లియర్గా వినండి. ఫిష్ టైప్ ఆఫ్ డిజైన్ అనేది సన్నటి పెన్సిల్ వర్క్తో ఇచ్చారు. పెన్సిల్ వర్క్తో చాలా స్మాల్ డిజైన్ ఇచ్చారు. అసలు ఇక్కడ మనకి ఫిష్ డిజైన్ ఉంది అనేది కూడా ఎవరికీ తెలియదు. అంత లైట్గా అంత కూల్గా మనకి కనిపిస్తుంది శారీలో. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. ఇలాంటి బోర్డర్ మనకి 799 రూపీస్లో కూడా మనం సేల్ చేసాం. బోర్డర్ సేమ్ ఇలాగే వస్తుంది, రుద్రాక్ష డిజైన్తో సేమ్ ఇలాగే ఉంటుంది. మధ్యలో క్లాత్ చేంజ్ అవుతూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? శారీ మీకు లాంగ్ నుంచి చూస్తే లుక్ వైజ్ ఇలా ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్నీ కూడా నేను మన స్టేటస్లో అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే మనకి వాట్సాప్ ఛానల్ ఉందండి, Anshu Tuffy సారీస్ అని చెప్పి, ఇంకొకటి వచ్చేసి డైలీ వేర్ సారీస్. ఆ లింక్ని కూడా మొన్న పెట్టాము. ఒక 100 మెంబర్స్ వరకు, అంటే ఒక 400-500 మెంబర్స్ వరకు మన దాంట్లో ఆల్రెడీ ఉన్నారు. మొన్న లింక్ పెట్టినప్పుడు ఒక 100 మెంబర్స్ వరకు జాయిన్ అయ్యారు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి అంటే మేము మళ్ళీ ఒకసారి వీక్లీ వన్స్ అయితే ఆ లింక్ అనేది మేము పెడుతూ ఉంటాము స్టేటస్లో. అప్పుడు మీరు జాయిన్ అవ్వండి. అన్ని రకాల శారీస్ ఎప్పటికప్పుడు అప్డేట్, అంటే రీస్టాక్ వస్తుందా, రీస్టాక్ రావట్లేదా, ఎప్పుడు వస్తుంది, రీస్టాక్ రాగానే ఫస్ట్ మనం పెట్టేది వీడియో ఇక్కడ కాకుండా మేము పెట్టేది ఎక్కడ అంటే మన స్టేటస్లోనే పెడుతూ ఉంటాం. ఫస్ట్ అక్కడ వాళ్ళు ఆర్డర్ చేసుకుంటారు మన రెగ్యులర్ కస్టమర్స్ అని చెప్పేసి. ఓకే, ఈ శారీలో ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కింద బ్లౌజ్ కనిపిస్తుంది కదా, ఇలా బ్లౌజ్ వచ్చింది. బ్లాక్ కలర్ మీద ఇలా ఉంటుంది డిజైన్. కలర్స్ అన్ని కూడా అండి దీంట్లో మన అంటే ఈ వీడియోలో చూసే కలర్స్ అన్ని కూడా special colours and cool pleasant colours ఉంటాయి. చక్కగా మన ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అవ్వండి. ఆ లింక్ కూడా మేము ఇక్కడ పెట్టేస్తాం. అక్కడ ఏంటి అంటే కట్టుకున్న సారీస్ ఫొటోస్ మాత్రం పెట్టాము. ఈ సారీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఫొటోస్ మాత్రం పెట్టాం. వీడియో ఎండింగ్ వరకు చూడండి. చక్కగా మీకు నచ్చిన సారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్మోస్ట్ అండి ఈ రోజు మేము మీరు ఆర్డర్ చేసుకున్న సారీస్ అని రేపు ఆఫ్టర్నూన్ కల్లా అందరికీ క్లియర్ చేస్తాం. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి క్లియర్ చేసుకుంటూ ఒక్కొక్కసారి పెట్టిన 10 నిమిషాలకే మేము ప్యాక్ ఫోటో పెట్టేస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళది ఫస్ట్ అడ్రస్ తీసేస్తాం కాబట్టి అలా ఒక్కొక్కరిది క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉంటాము. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ కల్లా మీకు ట్రాకింగ్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇన్ కేస్ ఎవరికైనా మేము ఇంకా ట్రాకింగ్ నెంబర్ ఇవ్వకపోతే ఒకసారి మెసేజ్ అయితే పెట్టండి. ఓకే, సండే కదా, సండే ఈవినింగ్ వరకు ఆర్డర్ చేసుకున్న అందరికీ పెట్టేసాం. ఒక్కసారి మీరు చెక్ చేసుకుని మీకు ఎవరికైనా పెట్టకపోతే ఒక్కసారి పెట్టారనుకోండి, నేను చెక్ చేస్తాను.
ఇది వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ శారీ అండి. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ మష్రూమ్ సిల్కే ఉంటుంది. అయితే ఇది మనకి ఎట్లా అంటే కంచిపట్టు బోర్డర్స్ తో వస్తుంది అనమాట. శారీ చాలా బాగుంటుంది, నిండుగా కూడా కనిపిస్తుంది. మెటీరియల్ అయితే మాత్రం సాఫ్ట్ మెటీరియల్. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపించే ఏ శారీస్ కూడా అండి మనకి డ్రై వాష్ అయితే అవసరం లేదు. మనం రోజువారీ శారీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఎప్పుడైనా చిన్న చిన్న టెంపుల్స్ కి అకేషనల్లీ కూడా మనం కట్టుకునేలాగా, అకేషనల్లీ అంటే మరి మ్యారేజెస్ కి గ్రాండ్ గా ఉన్నటువంటి బర్త్డే పార్టీస్ కి కాదు, టెంపుల్స్ కి అలాగే మనకి ఎవరింటికన్నా వెళ్ళేటప్పుడు అలా కట్టుకోవచ్చు. ఆఫీస్ పర్పస్ కూడా చక్కగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ సారీలో మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద బోర్డర్ చూడండి ఎలా ఇచ్చారో, అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్ మీద చెక్స్ లాగా వచ్చి, బ్యాక్గ్రౌండ్ పెద్దగా చెక్స్ తెలియటం లేదు కానీ చెక్స్ లాగా వచ్చి దాని మీద మనకి ఇలా డిజైన్ అనేది క్రీపర్ అండ్ ఫ్లవర్స్ తో డిజైన్ చేశారు. ఓకే, సెకండ్ వైపు బోర్డర్ చూపిస్తా. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సెకండ్ వైపు బోర్డర్ నేను నార్మల్గా ఇట్లా పెట్టుకుని చూపిస్తున్నాను కాబట్టి మీకు అలా ఉంటుంది. శారీ మొత్తం చూడండి లుక్ అంతా ఎలా ఉంది అనేది. శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది ఫుల్, చాలా మంచిగా కనిపిస్తుంది శారీ మాత్రం. లుక్ వైజ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. వీటిల్లో ఇప్పుడు మనం చూసే ఈ వీడియోలో శారీస్ అన్ని కూడా కలర్ చాయిస్ అయితే లేవు. ఈ శారీలో ఇది మనకి పళ్ళు అనేది లైట్ వంగ పువ్వు రంగుతో స్టార్ట్ చేశారు ఇలా ఇలా, కానీ బాగుంటుంది. దీనికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనకి ఈ స్క్రీన్ మీద కూడా మీకు ఈ స్నాప్స్ అన్ని కూడా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి చక్కగా చూడండి. మీరు డీటెయిల్స్ కోసం ఎంక్వైరీ కోసం అయితే దయచేసి మెసేజెస్ పెట్టొద్దు సిస్టర్స్, ఎందుకంటే మెసేజెస్ మార్నింగ్ లేసేసరికి 500 నుంచి 700 మెసేజెస్ ఉంటున్నాయి. అవన్నీ క్లియర్ చేయాలంటే ప్రాబ్లం అవుతుంది. జస్ట్ ఎంక్వైరీ కోసం మాత్రమే చేస్తున్నారు. అలా కాకుండా మీరు శారీ స్నాప్ పెట్టేసి ఉంటే పే చేస్తాము అని చెప్పారనుకోండి, మేము శారీ పక్కన పెట్టి మీకు పే చేయమని చెప్తాం. కొనడం కోసం అయితే మాత్రం మీరు చక్కగా అడగండి, మేము రిప్లై కూడా ఇస్తాం. జస్ట్ ఎంక్వైరీ కోసం మాత్రం దయచేసి ఎవ్వరు కూడా మెసేజెస్ పెట్టకండి. మీరు తీసుకోవాలనుకుంటేనే మెసేజెస్ పెట్టండి. అవన్నీ క్లియర్ చేసేసరికి ఏమవుతుందంటే జెన్యున్గా తీసుకునే వాళ్ళకి మేము శారీస్ అనేది రిప్లై ఇవ్వలేకపోతున్నాం, ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం. పెట్టిన 20 మినిట్స్కి 30 మినిట్స్కి రిప్లై ఇస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది చెప్పండి. ఎంక్వైరీ కోసం అయితే దయచేసి మెసేజెస్ పెట్టొద్దు. మా వీడియో చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. ఫోన్ నెంబర్స్, కాస్ట్ ఎంత, ఎలాంటి క్వాలిటీ ఏంటి అని అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. ఓకేనా? శారీకి నేను బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. బ్లౌజ్ నేనేమో కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా, కానీ ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ ఇది చాలా చక్కగా ఉందండి. నేను యాక్చువల్గా గ్రీన్ వచ్చింది అనుకున్నా, నేను చూడలేదు, కట్టుకునేటప్పుడు కూడా అబ్జర్వ్ చేయలేదు. ఇట్లా నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా కూల్ గా ఉంటుంది శారీ మాత్రం, చాలా కలర్ఫుల్ గా, చాలా డీసెంట్ గా, డిగ్నిఫైడ్ గా అన్ని చెప్పొచ్చు అనమాట. ఈ శారీకి మాత్రం ప్రత్యేకంగా ఎన్ని వందల చీరలు అమ్మామంటే చెప్పనే అవసరం లేదండి. మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించాను. లాస్ట్ టైం కూడా ఒకసారి చూపించాను. లాస్ట్ టైం పెట్టిన తర్వాత ఇంకా అడుగుతూనే ఉన్నారనమాట. లైవ్ లోనే ఎప్పుడో చూపించిన గుర్తు నాకు, ఇంకా అడుగుతూనే ఉన్నారు. మళ్ళీ తెప్పించడం జరిగింది. ఒక 30 సారీస్ వరకు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. కొంచెం చూసి ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఎంత మంచిగా ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో చూడండి. మనకి ఎలా అంటే ఇది కొంచెం ఇది బ్రైట్ కలర్ అవ్వడం వల్ల, ఇది కొంచెం లైట్ కలర్ అవ్వడం వల్ల ఇంకా మంచిగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది కలర్ కాంబినేషన్ అనేది. నేను జస్ట్ నార్మల్ గా ఇలా స్టెప్స్ పెట్టి చూపించేస్తున్నాను మీకు. శారీలో డిజైన్ చూపించాలి అంటే మనకి ఇలా వస్తుందండి. గ్రే కలర్ మీద డిజైన్ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఉంటది అనమాట. చాలా స్టైలిష్ గా ఉంటది చూడండి. కుచ్చిళ్ళు కూడా ఎంత మంచిగా ఇచ్చారో. చక్కగా మనకి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి. మష్రూమ్ సిల్క్ సారీస్ లోని రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. నేను మళ్ళీ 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 చెప్తున్నాను. ఇంతకు ముందు గ్రీన్ కలర్ చూసింది ఒక టైప్, ఓకే, ఇది ఇంకొక టైప్, మష్రూమ్ సిల్క్ లోనే ఇంకొక టైపు. చక్కగా కంచిపట్టు బోర్డర్స్ ఉంటాయి కదా, అలా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇందులో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు గ్రే కలర్ లో, కొంచెం కూల్ అండ్ లైట్ గా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం yellow colour, two sides borders, same borders ఇచ్చేసారు. అండ్ నేను వేసుకున్నాను కదా అండి, same as it is colour ఉంటుంది. కాకపోతే నేను వేసుకున్న క్లాత్ వేరు, ఇక్కడ ఉన్న క్లాత్ వేరు. రేట్ కానీ మీకు అన్నీ కూడా చక్కగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఎంక్వైరీ కోసం మాత్రం దయచేసి మెసేజెస్ పెట్టొద్దు. అవన్నీ క్లియర్ చేసేసరికి రియల్గా అడిగే సిస్టర్స్కి మేము లేట్గా రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. ఫొటోస్ అన్నీ కూడా మా స్టేటస్లో ఉంటాయి. చక్కగా చూసుకొని మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. రేట్ వేరియేషన్ ఉంటుంది. 20 రూపీస్, 30 రూపీస్, 15 రూపీస్ నుంచి 30 రూపీస్ లోపు మనకి వేరియేషన్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడ చూసి కూడా మీరు తీసేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి కట్టుకుని చూపించేస్తాం. ఇవి కూడా రీస్టాక్ వచ్చిన సారీస్ అన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే బ్లౌజ్ వేసుకున్నానో సేమ్ అదే సారీ అనేది నేను కట్టుకుని మీకు చూపిస్తున్నాను. దీంట్లో మనకి రెండు క్వాలిటీస్ వచ్చాయండి. మంచిగా ఉంటాయి సారీస్ అన్ని కూడా. రెండు డిజైన్స్ కూడా వచ్చాయి, కానీ రెండు డిజైన్స్ నేను చూపించట్లేదు ఇప్పుడు. ప్రెసెంట్ అయితే కనుక ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్నటువంటి డిజైన్ ఏదైతే ఉందో అది మాత్రమే చూపిస్తున్నాను. ఓకేనా? ఇది మనకి కలంకారీ ప్రింటెడ్ లో, దీని పెన్ కలంకారీ డిజైన్ అంటారండి. కలంకారీ ప్రింటెడ్ లో వస్తుంది అనమాట. బేస్ మాత్రం మనకి ఇది ప్యూర్ వైట్ అయితే కాదు, కానీ ఫ్యాబ్రిక్ కూడా చెప్తున్నా అండి, విస్కోస్ జార్జెట్ టైప్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. డ్రై వాష్ కూడా ఏమీ అవసరం లేదు, మీరు నార్మల్ వాషే చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎట్లా అంటే ఒక టెంపుల్స్ మీద ఒక శిల్పాలు లాంటివి ఉంటాయి కదా, ఆ టైప్ డిజైన్ అనేది ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుంది డిజైన్. ఒకసారి కుచ్చిళ్ళల్లో చూడండి, మీకు ఆ డిజైన్ ఇంకా కొంచెం ఎక్కువ హైలైట్ అవుతూ కనిపిస్తుంది చూడండి. చక్కగా మొత్తం కూడా కవర్ అయిపోయింది. ఇక్కడ చూస్తేనేమో మీకు హాఫ్ పార్ట్ వరకు లాగా అనిపిస్తుంది కదా, ఇది ఎట్లాగో మనం నడుముకి ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకునే చోట వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, మీకు చక్కగా ఫుల్ గా వచ్చింది డిజైన్ అంతా కూడా సింపుల్ గా ఉంటుంది. ఇది మనకి 1200 రూపాయలు కూడా అమ్మారు ప్లస్ షిప్పింగ్ లో, కానీ మన దగ్గర ఓన్లీ 999 Free shipping లో వచ్చేస్తుంది అనమాట. బోర్డర్స్ చూపిస్తాను. ఇది లైట్ ఒక మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి కొంచెం బిగ్ బోర్డర్ ఉంటుంది, ఇలా బిగ్ బోర్డర్. పళ్ళు ఈ స్టైల్లో ఇచ్చారు డిజైన్, ఇంకా కొంచెం క్లారిటీగా. దీంట్లో మనకి సింగిల్ పికాక్ ఉంది అండ్ డబుల్ పికాక్ కూడా వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ మనం సేల్ చేసినప్పుడు వచ్చినటువంటి శారీ మనకి డబుల్ పికాక్ వచ్చిందండి. ఇప్పుడు మనం సేల్ చేస్తున్నప్పుడు మాత్రం సేమ్ యాజ్ it is ఉంటుందండి. బ్లౌజ్ కూడా అండి మనకి ఇట్లా లోటస్ బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. సేమ్ కలర్ సేమ్ ఇట్లాగా లోటస్ ఫ్లవర్స్ తో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఎట్లాగో నేను వేర్ చేసి చూపిస్తున్నాను కదా అన్న ఉద్దేశంతో నేను ఇంకా దీనికి బ్లౌజ్ అయితే చూపించట్లేదు. నేను లాస్ట్ టైం రెండు బ్లౌజెస్ చూపించానండి, రెండు డిజైన్స్ చూపించాను. ఇందులో సెకండ్ డిజైన్ కి బ్లౌజ్ చేంజ్ వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను మళ్ళీ దాన్ని తీసుకొచ్చి దీంట్లో అంటే కలపదలుచుకోలేదన్నమాట. ఇప్పుడు ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ని మాత్రం నేను మీకు చూపించేస్తున్నాను. కానీ కలర్ సింగిల్ కలరే వస్తుందండి. దీంట్లో కలర్ చాయిస్ అయితే ఉండదు, ఓన్లీ వన్ కలర్ మాత్రమే ఉంది. కలర్ మాత్రం సేమే ఉంటుంది. ఇది ఇంకొక కలర్ లో వంగ పువ్వు రంగులో ఉన్నటువంటి శారీ అన్నమాట. ఇది మనకి డోలా సిల్క్ మెటీరియల్ లో సెకండ్ క్వాలిటీ అండి. డోలా సిల్క్ అంటే మనకి 999 ఆ రేంజ్ లో వస్తుంది, ప్యూర్ డోలా సిల్క్. ఇది మనకి డోలా సిల్క్ లోనే కానీ సెకండ్ క్వాలిటీలో వస్తుంది. నేను మీకు క్లియర్ గా చెప్తున్నాను, సెకండ్ క్వాలిటీ అయితే సెకండ్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అని క్లియర్ గా వీడియోలో చెప్పేస్తాను. ఎప్పుడైనా మీరు శారీస్ అనేది దాంట్లో చూసి తీసుకునేటప్పుడు, ఏది మన స్టేటస్ లో నార్మల్ ఫొటోస్ పెట్టేస్తాం కదా, అవి చూసి తీసుకునేటప్పుడు ఒక్కసారి లింక్ చూసారు అనుకోండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. వంగ పువ్వు రంగులో చాలా లైట్ కలర్ అండి, చిన్న చిన్న పూలతో చక్కగా డిజైన్ చేశారనమాట. అలాగే టూ సైడ్స్ కూడా మనకి కంచి బోర్డర్ అనేది ఇట్లా హైలైట్ అవుతూ ఉంటుంది. కొంచెం సిల్వర్ కలర్ అనేది కొంచెం ఇచ్చారు దీంట్లో. ఓకే, ఫస్ట్ మనకి పైన చిన్న బోర్డర్, మధ్యలో అంతా ఫ్లోరల్ ప్రింట్, తర్వాత ఇంకొక బోర్డర్, అంటే కంచి బోర్డర్ స్టైల్, డోలా సిల్క్ లో సెకండ్ క్వాలిటీ. ఇది కుచ్చిళ్ళ పార్ట్. శారీ కట్టుకుంటే లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్లిమ్ గా కనబడడానికి కూడా దీంట్లో ఛాన్స్ ఉంటుంది. ఎందుకు అంటే మనకి కొంచెం సాఫ్ట్ అండ్ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు పళ్ళు.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి శారీ కలరే సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది. శారీ కలర్లో కొంచెం డార్క్ కలర్ సెల్ఫ్ ప్రింట్ ఇచ్చారు. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. శారీస్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. మీకు ఇవన్నీ కూడా అందరూ అడుగుతున్నారు అని మళ్ళీ నేను రీస్టాక్ అయితే చేపించాను. ఫస్ట్ శారీ అయితే మనం ఫస్ట్ టైమే పెట్టాం, క్వాలిటీ బాగుందని చెప్పి చూసి తెప్పించినటువంటి శారీస్ ఇవన్నీ కూడా. ఓకే, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి, దానికి సంబంధించిన లింక్ మేము డిస్క్రిప్షన్లో కూడా పెడతాం. అలాగే మాది వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, ఆ ఛానల్లో మీరు జాయిన్ అవ్వచ్చు. వీక్లీ వన్స్ ఆ ఛానల్కి సంబంధించినటువంటి లింక్ ఇస్తాము. దాంట్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అండి, రీస్టాక్ వచ్చిందా, స్టాక్ అయిపోయిందా, ఉందా, ఒకవేళ మీరు ఇన్ కేసు ఆర్డర్ చేసుకోవాలా, అన్నీ కూడా ఆ ఛానల్లో చూస్తే తెలిసిపోతుంది. ఇది వాట్సాప్ ఛానల్, అంటే యూట్యూబ్ కాదు, వాట్సాప్ ఛానల్ అది కూడా ఉంది మనకి, మీరు దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకే, లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.